భారతీయ రైల్వే వ్యవస్థ ప్రభుత్వం చేతిలోనే ఉంటుంది. అలాగే రైల్వే స్టేషన్లు అనగానే ప్రభుత్వం నిర్మించినవే ఉంటాయని అనుకుంటాం. కానీ ప్రైవేట్ రైల్వే స్టేషన్లు కూడా ఉంటాయని చాలా మందికి తెలియదు. మన దేశంలోని మొదటి ప్రైవేట్ రైల్వే స్టేషన్ గురించి ఎప్పుడైనా విన్నారా? అదే రాణి కమలాపతి రైల్వే స్టేషన్. మధ్యప్రదేశ్లోని భోపాల్లో ఉంది స్టేషన్. ఇది మన దేశంలో ప్రైవేట్ రంగం అభివృద్ధి చేసి నిర్వహిస్తున్న తొలి స్టేషన్. దీన్ని హబీబ్గంజ్ రైల్వే స్టేషన్ అని కూడా అంటారు. ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్ కింద అభివృద్ధి చేసిన తొలి స్టేషన్. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పదిహేనున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ ఆధునిక స్టేషన్ను ప్రారంభించారు. ఇది గోండ్ రాజ్యానికి చెందిన రాణి కమలాపతికి గౌరవార్థం అంకితం చేశారు. ఈ రైల్వే స్టేషన్లో ఎయిర్పోర్టును తలదన్నేలా సౌకర్యాలుంటాయి. దీంట్లో విశాలమైన కాంకోర్స్ ప్రాంతం, ఆధునిక వెయిటింగ్ లాంజ్, సౌరశక్తితో నడిచే మౌలిక సదుపాయాలు, సీసీటీవీ పర్యవేక్షణతో హైటెక్ భద్రతా వ్యవస్థలు, ఫుడ్ కోర్టులు, బ్రాండెడ్ రీటైల్ అవుట్లెట్లు ఉంటాయి. ఈ ప్రాజెక్టును Bansal group Indian railway stations development corporation సహకారంతో నిర్వహించింది. ఈ స్టేషన్ యాజమాన్యం భారతీయ రైల్వేలదే, కానీ నిర్వహణ, ఆపరేషన్ బాధ్యతలు ప్రైవేట్ రంగానికి అప్పగించారు. సర్వీస్ ప్రమాణాలు మెరుగుపడేలా ఈ విధానాన్ని రూపొందించారు.